Hi viewers, welcome to One India. నేను లింగారెడ్డి. AP సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ క్యాబినెట్ అయితే సమావేశమైంది. అయితే ముందుగా క్యాబినెట్ సమావేశానికి A P deputy C M Pawan Kalyan అయితే హాజరవ్వడం జరిగింది. కానీ ఐదు నిమిషాల తర్వాత ఆయనకి ఆరోగ్యం సహకరించకపోవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అనంతరం సమావేశమైన ఏపీ క్యాబినెట్ పలు కీలకమైన విషయాల గురించి చర్చిస్తుంది. దాంతోపాటుగానే ముఖ్యంగా ఏపీ సిఆర్డీఏకి సంబంధించి నలభై ఆరవ అథారిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి ఫైనాన్షియల్ అప్రూవల్ కోసం ఈ క్యాబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దీంతోపాటుగా రాజధాని పరిధిలోని తొంభై రెండు పనులకు సంబంధించి గాను వాటి శాంక్షన్ కోసం అరవై ఐదు వేల కోట్లు సంబంధించి నిధులు విడుదలకు సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రాష్ట్ర రాజధానికి సంబంధించి అక్కడ ఏర్పాటు చేసుకోవాల్సిన నూతన సెక్రటేరియట్, నూతన సచివాలయం, నూతన హైకోర్టు, నూతన భవనాలకు సంబంధించి విడుదల చేసుకోవాల్సిన అమౌంట్కి దానికి సంబంధించి టెండర్లు దక్కించుకున్న వారికి చేయాల్సిన సూచనల గురించి కూడా క్యాబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఐదవ ఎస్ఐపిబి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి చిన్న తరహా పరిశ్రమలకు ఇచ్చే ప్రోత్సాహకాలపైన కూడా క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవాల్సి ఉన్నారు. దాంతోపాటుగా ముప్పై వేల ఆరు వందల అరవై ఏడు కోట్ల పెట్టుబడులు, ముప్పై రెండు వేల మూడు వందల పదమూడు ఉద్యోగాలకు సంబంధించి కూడా ఒక ప్రతిపాదన అయితే చేయబోతున్నారు. IT కంపెనీలకు నామమాత్రపు ధరలకే భూ కేటాయింపులు, ఎస్సీ వర్గీకరణ నివేదిక పైన కూడా ఈ క్యాబినెట్లో చర్చించే అవకాశం ఉంది. దీంతోపాటుగా పర్సెప్షన్ ట్రాకింగ్ పైన కూడా ఈ క్యాబినెట్లో చర్చించే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక కీలకమైన విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రులకు సంబంధించి వాళ్ళ సిబ్బందికి సంబంధించి కూడా ఈ క్యాబినెట్లో చర్చ జరిగే అవకాశం ఉంది. గతంలో హోమ్ మినిస్టర్ అనిత పిఏ వ్యవహారం కానీ, లేదంటే ఇటీవల కొల్లు రవీంద్ర ఓఎస్డీని తొలగింపు కానీ, ఇలాంటి విషయాలతో పాటు ఇటీవల ఇంటెలిజెన్స్ అయితే సెక్రటరియట్లో క్షుణ్ణంగా తనిఖీలు చేయడం జరిగింది. అందరిపైన నిఘా పెట్టడం జరిగింది. ఏ ఏ మినిస్టర్ పేషీలో ఎవరెవరు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఎవరు వ్యవహరిస్తున్నారు అనే దానిపైన కూడా ఇంటెలిజెన్స్ అయితే సీఎంకి నివేదిక సమర్పించడం జరిగింది. దీనికి సంబంధించి మంత్రులకి కీలక సూచనలు అయితే ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు చేయబోతున్నారు. ఎందుకంటే మంత్రుల పేషీల్లో ఉండే సిబ్బంది ప్రవర్తన తీరు వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కొంతమంది కావాలనే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారని ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్టు వెళ్ళిన నేపథ్యంలో ఏ ఏ మంత్రుల పేషీలో ఎవరెవరు పెత్తనం చలాయిస్తున్నారు, ఎవరెవరు ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారనే దానిపైన కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మంత్రులకు సపరేట్గా సీఎం క్లాస్ తీసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. Thank you for watching.